వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పసుపులేటి సురేష్, జిల్లా జాయింట్ సెక్రటరీ వెలకచర్ల గోపాల్ రెడ్డిలు Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
కరోనా లాంటి మహమ్మారితో యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా అతలాకుతలమైనటువంటి పరిస్థితి. మరి అలాంటి గడ్డు కాలంలో కూడా ప్రజలందరికీ ఇచ్చినటువంటి వాగ్దానాలను తూచా తప్పకుండా ప్రజల గడప వద్దకు చేర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎక్కడ కూడా వెనకడుగేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏనాడు చేయలేదు. మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అధికారం మనకు ప్రజలు ఇచ్చింది, ప్రజలు మనల్ని నమ్మి ఓట్లేసి మనల్ని గెలిపించారు, మనం ఇచ్చినటువంటి మేనిఫెస్టో మనకి ఒక ఖురాన్ లాంటిది, ఒక బైబిల్ లాంటిది, ఒక భగవద్గీత లాంటిది. ప్రతి చోట కూడా దీన్ని ప్రతి ఒక్కరూ కూడా తూచా తప్పకుండా పాటించి తీరాల్సిందే. ప్రజలకు ఇచ్చినటువంటి మాటలను, వాగ్దానాలను మనం నిలబెట్టుకోవాలని చెప్పి ఘంటాపదంగా చెప్పి ఆ మాటను నిలబెట్టుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు గత ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమానికి మించినటువంటి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దానికి మించినటువంటి అభివృద్ధి, ఈ రాష్ట్రాన్ని సింగపూర్ చేస్తాం, ఈ రాష్ట్రాన్ని మలేషియా చేస్తాం, ఈ రాష్ట్రాన్ని జపాన్ చేస్తాం అని గొప్పలు చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో.
జగన్మోహన్ రెడ్డి అంటే నిజము, చంద్రబాబు అంటే అబద్ధం. జగన్మోహన్ రెడ్డి ఆ రోజే చెప్పాడు, ఎన్నికల రోజు చెప్పాడు, 1,50,000 కోట్లుంటే మాత్రమే చంద్రబాబు నాయుడు చేసే ఈ యొక్క వాగ్దానాలు చేయగలుగుతాడు. 1,50,000 కోట్లు లేవు, ఏటు పరిస్థితుల్లో మనం రాబట్టలేము, మన బడ్జెట్లో సరిపోదని నెత్తి నోరు పెట్టుకొని చెప్పినా చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? అద్భుతం, నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, సంపద సృష్టిస్తాను, నేను చూడమంటే వేల కోట్లు వచ్చి పడిపోతాయి అనే విధంగా ప్రజలందరినీ నమ్మబెట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు, అనుభవం లేమి, నాకున్న అనుభవం ఇక్కడి నుంచి సింగపూర్కు ఉంది, సింగపూర్ నుంచి దుబాయ్కు ఉంది, దుబాయ్ నుంచి అమెరికాకు ఉందని ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏమి చేయలేను. కేవలం భారతదేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత ప్రజల మన్ననలు కానీ ప్రజల విశ్వాసాన్ని కానీ అత్యంత వేగంగా నేలకు బారులు తీరేట్టుగా పడిపోయింది ఈయన యొక్క కీర్తి ప్రతిష్టలు. ఈయన ఏమి చేయలేడు, ఎందుకురా బాబు మేము మోసపోయినామనే విధంగా ప్రజలు ఈ రోజు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నిలదీస్తున్నారు, ఏ ఊరికి పోయినా ఏమయ్యా ఈ అమ్మఒడి పథకం రాలేదంటే మీకు పెన్షన్ ఇచ్చినాం కదా, ఏమయ్యా దావోస్ పెట్టుబడులు రాలేదంటే మీకు అమ్మఒడి, దేనికైనా ఆవుగతలాగా ఏమి పథకం నిలిచిపోయింది, నిరుద్యోగం నిలిచిపోయింది మీకు పెన్షన్ ఇచ్చినాం కదా, ఏమి రైతు భరోసా మీకు పెన్షన్ ఇచ్చినాం కదా, అన్నింటికీ అదే ఆన్సర్. మీకు కేవలం పెన్షన్ ఇచ్చేదానికే ఈ రోజు ముఖ్యమంత్రిగా మిమ్మల్ని నిలబెట్టలేదు.